శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోవటానికి, శాంతియుతంగా సమస్యలు అనేవి తొలగించుకునేలాగా పరిష్కారాన్ని చూపించే అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే మీ ముందుకు తీసుకువచ్చానమాట. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అంటే మనం ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలబడకుండా ఏదో ఒక రకంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ డబ్బు అనేది నిలబడాలి అన్నా కూడా మనం చేయవలసినటువంటి పరిహారం ఏమిటి, జపించవలసినటువంటి మంత్రం ఏమిటి అనేది క్లియర్గా తెలుసుకుందాము. ఎప్పుడు కూడానండి లక్ష్మీదేవిని మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టడం కానీ, ఎలా పడితే అలా అగౌరవంగా చేయటం కానీ చేయకూడదనమాట. మనం ఎదుటి వ్యక్తికి ఎంత విలువ ఇస్తామో మనకి ఎదుటి వ్యక్తి అలా విలువిస్తాడు. అలాగే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే కనుక ముందుగా మనం డబ్బుని చాలా మర్యాదగా చాలా చక్కగా చూసుకోవాలి. మంచాల మీద పడవేయటం, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయటం అనేది చాలా తప్పండి. కాబట్టి ముందు లక్ష్మీదేవిని గౌరవించాలి. మన చేతుల్లో ఉన్నటువంటి ధనాన్ని మనం ఎప్పుడూ కూడా గౌరవంగా చాలా భద్రంగా పెట్టుకోవాలన్నమాట. అయితే దీనికోసం ఒక చిన్న పరిహారాన్ని చెప్తున్నానండి. మన ఇంట్లో ఉండేటువంటి నెగటివిటీ వలన కూడా మనం సంపాదించిన ధనం అనేది ఇంట్లో నిలబడదనమాట. ఒక్కొక్కసారి ఎంత సంపాదించినా కూడా బయటికి వెళ్ళిపోతూనే ఉంటుంది. అలాంటి నెగటివిటీ తీసివేయటం కోసం ఒక్క నిమ్మకాయతో మనం ఈ ఒక్క పరిహారాన్ని చేసినట్లయితే చక్కగా ఇంట్లో ధనం అనేది నిలబడుతుందన్నమాట. ధనం అనేది ఎప్పుడూ కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. ఇండ్లు మొత్తానికి కూడా ముందుగా మనం ఏది ఇంట్లోకి తీసుకువెళ్ళాలన్నా, బయటికి రావాలన్నా, మన ఇంట్లోకి ఏది ప్రవేశించినా కూడా సింహద్వారం గురించే, అంటే సింహద్వారం నుంచి. అలాంటి సింహద్వారం దగ్గర ఒక్క నిమ్మకాయని, గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకొని రెండు చెక్కలుగా కోసి ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ అనేది అద్దండి. అలా అద్దిన తరువాత సింహద్వారం దగ్గర వాకిలి పక్కన అటువైపు ఒక చెక్కని, ఇటువైపు ఒక చెక్కని పెట్టండి. ఇలా మంగళవారం, శుక్రవారం, ఆదివారం 3 రోజులు కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాత ఈ విధముగా నిమ్మకాయ బద్దల్ని పెట్టండి.
మీ యొక్క ధనం అనేది ఖచ్చితంగా నిలబడుతుంది. మీ ఇంట్లో నెగిటివిటీ అనేది మొత్తం పోతుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ కాకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. అయితే ఎన్ని రోజులు అంటే మీకు చక్కగా ఉంది, మాకు ఇబ్బంది లేదు అనుకున్నన్ని రోజులు చేయండి. ఎప్పుడు చేసుకోవడం వలన ఇంకా 100 రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుందన్నమాట. అయితే పసిపిల్లలు ఉన్నా కానీ లేదా వేరే గర్భిణీ స్త్రీలు ఉన్నా కూడా మన ఇంట్లో కానీ మన ఒంట్లో కానీ ఎలాంటి నెగిటివిటీ అనేది రాకుండా ఉన్నా కూడా పోయేలాగా చేసేటువంటి అద్భుతమైన నిమ్మకాయ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోండి. అయితే మనం చేసే పరిహారాలు చేసిన అమ్మ దయ కూడా ఉండాలి. అమ్మని ఎలా మనం అమ్మవారి యొక్క కటాక్షం మనకి కలగాలి అంటే కనుక అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తానండి. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము రెండు పూటల 21 సార్లు కానీ 108 సార్లు కానీ ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్ని చాట్ చేయండి, అంటే జపించండి. ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః. ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి నామాన్ని. అమ్మ నామాన్ని జపించే వారి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి నివాసం అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి ఆర్థిక సమస్యలు కానీ ఎలాంటి శాంతియుతమైనటువంటి గొడవలు కానీ మీకు కలగకుండా, అంటే మీకు నెగిటివిటీ అనేది లేకుండా ఈ తల్లి చేస్తుందనమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల జపించండి. కుదరని వారు సాయంత్రం వేళైనా జపించండి. నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ జపించకుండా ఉండటం చాలా శ్రేయస్కరం అనమాట. మీ అందరికీ కూడా వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ చిన్న పరిహారంతో ఒక్క మంత్రంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ధనయోగం కలగాలని, ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.